అనంతమైన కష్టాల మధ్య, ఎన్నో నిరాశల మధ్య కొంతమంది వృద్ధుల కళ్లల్లో అశాంతి. కానీ ఈరోజు తెలంగాణలో ఒక పెద్ద స్వప్నం నిజమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి తన గృహం సొంతమైంది. ఈ గృహాలు కేవలం ఇళ్లే కాదు, ఇవి ప్రజలకు ఇచ్చిన గౌరవం, ఒక కొత్త జీవితం. చిన్నప్పుడు తన కష్టాలను భరించి ఎన్నో ఎన్నో సంవత్సరాలు తల్లిదండ్రులతో కలిసి పొలంలో అనుభవాలు గడిపిన కుటుంబాలు ఈరోజు వారి చరిత్ర కొత్త మలుపు తిరిగింది. ఈ ఇల్లు వారి జీవితాలలో సరికొత్త ఆశ, సరికొత్త ప్రారంభం. ఇది కేవలం ఒక రాజకీయ కార్యక్రమం కాదు, ఇది తెలంగాణ ప్రజల వైభవం, గౌరవం, జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దే పథకం. రేవంత్ రెడ్డి గారు ప్రజలతో మిళితమై వారి స్వప్నాలను నెరవేర్చడానికి నిజంగా కృషి చేస్తున్న నాయకుడు. ఇందిరమ్మ గృహాల ద్వారా రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో కనీసం ఒక్క కుటుంబం కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అని ప్రగతి మార్గం చూపించారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇందిరమ్మ ఇళ్లు విడుదల కాగా వాటన్నిటికీ శంకుస్థాపన పనులు ప్రారంభమయ్యాయి. ఇళ్లు లేని కుటుంబాలు అందరికీ ఇళ్లు మంజూరు చేయాలని ప్రభుత్వం సంకల్పంలో భాగంగా లబ్ధిదారులు సొంతంగా ఇళ్లు నిర్మించుకునే అవకాశం ఇచ్చారు. మొత్తం ఇళ్లు నిర్మాణం పూర్తి అయ్యే వరకు ఐదు లక్షలు పూర్తి సబ్సిడీతో ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది.